ప్రజాప్రతినిధిగా బొమ్మగాని ధర్మభిక్షం సమాజానికి చేసిన సేవలు వెలకట్టలేనివని బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు ఐతగోని జనార్దన్ గౌడ్ అన్నారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, స్వాతంత్ర సమరయోధునిగా ఆయన సమాజానికి ఎనలేని సేవ చేశారని అన్నారు. తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, స్వాతంత్ర సమరయోధుడు బొమ్మగాని ధర్మభిక్షం జయంతి సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం నాయకులు ధర్మభిక్షం చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జనార్దన్ గౌడ్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో పాల్గొని విద్యార్థులు అందరినీ ఏకం చేసిన ధర్మభిక్షం జీవిత చరిత్రను పాఠ్యపుస్తకాలలో చేర్చి భావితరాలకు అందించాలని కోరారు. ఆయన జయంతి, వర్ధంతి కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. కమ్యూనిస్టు నాయకునిగా సబ్బండ వర్గాలు, పీడిత ప్రజల హక్కుల కోసం ఆయన ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేశారని, ఆయన తన జీవితాంతం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడ్డారని అన్నారు. విలువలు కలిగిన నాయకుడిగా ధర్మభిక్షం జీవితం ఎంతో స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షుడు కర్ణాటి యాదగిరి, బీసీ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నరేష్ గౌడ్, బీసీ యువజన సంఘం నాయకులు రావుల రాజేష్ గౌడ్, నర్సింగ్ శివ, కోటేష్ గౌడ్, నిరంజన్, నాగాచారి, మనోజ్, చింటూ, పెద్దగోని శ్రీనుగౌడ్, శివశంకర్ గౌడ్, గోపి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు, తొలిదశ తెలంగాణ ఉద్యమకారుడు, పీడిత ప్రజల కోసం నిరంతరం శ్రమించినటువంటి గొప్ప ఉద్యమకారుడు కామ్రేడ్ బొమ్మగోని ధర్మభిక్షం గౌడ్ గారి యొక్క నూట మూడవ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో బీసీ విద్యార్థి సంఘం, బీసీ యువజన సంఘం, బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల కోసం దున్నేవారిదే భూమి అనే నినాదంతో అనేక ఉద్యమాలు చేసి తెలంగాణ సాయుధ రైత రైతాంగ పోరాట పోరాటంలో ముందు వరుసలో ఉండి ప్రజలందరినీ మమైకం చేసి చైతన్యం చేసి నిజాం నైజాం పాలకుల మీద పోరాటం చేసినటువంటి మహా గొప్ప నాయకుని యొక్క జీవిత చరిత్రని పాఠ్యాంశంలో చేర్చి భావితరాలకు అందించాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ధర్మభిక్షం గౌడ్ గారి యొక్క జయంతిని, వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించి మరి నల్గొండ జిల్లా కేంద్రంలో బొమ్మగోని ధర్మభిక్షం గౌడ్ గారి యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి జిల్లా మంత్రి గారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే నల్గొండ జిల్లా నుంచి ఎమ్మెల్యేగా, ఎంపీగా ప్రాధాన్యత చేసినారు కాబట్టి అతని యొక్క విగ్రహాన్ని జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలని చెప్పి జిల్లా మంత్రి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం విజయవాడ హైవేకి ధర్మభిక్షం గౌడ్ గారి యొక్క పేరుని నామకరణం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. సూర్యాపేట జిల్లాకైనా ధర్మభిక్షం గౌడ్ గారి యొక్క పేరుని నామకరణం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి భావితరాలకు ధర్మభిక్షం గారి యొక్క స్ఫూర్తిని తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
నల్గొండ జిల్లా కేంద్రంలో కామ్రేడ్ ధర్మభిక్షం గారి నూట మూడవ జయంతి ఉత్సవాలు జరుపుకోవటం జరిగింది. ఆ మహనీయుడు భూమి కోసం, భుక్తి కోసం ఎంతో పోరాటం చేసిన వ్యక్తి. మన నల్గొండ జిల్లా నుంచి అసెంబ్లీగా, పార్లమెంటుగా పార్లమెంటుగా ఎన్నికైన వ్యక్తి. కావున గవర్నమెంటు ఆయన విగ్రహాన్ని నల్గొండ జిల్లాలో సూర్యాపేటలో హైవే రోడ్లో ఎక్కడో ఒక చోక చోట నిలిపించి ఆ మహనీయునికి కానుకగా ఇయ్యాలని బీసీ రాజ్యాధికార సమితి కోరుకుంటున్నాం.
ఈరోజు కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం గౌడు నూట మూడవ జయంతిని జరుపుకోవడం చాలా అహర్నిశంగా ఉంది. అతను బడుగు బలహీన వర్గాల కోసము, సబ్బండ వర్గాల కోసము అసెంబ్లీలో, పార్లమెంట్లో తన గలమెత్తి భూమి కోసం, భుక్తి కోసం, దున్నేటోడిదే భూమి, గీసేటోడిదే తాడు, చేసేటోడిదే పని అని దాన్ని నినాదం తీసుకొచ్చి ప్రజల్లో స్ఫూర్తిని తెచ్చి, ఉత్తేజం తెచ్చి ఎంతో ముందుకు నడిపించిండు. అదేవిధంగా బొమ్మగాని ధర్మభిక్షము జయంతి వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా జరిపించాలి. అదేవిధంగా భువనగిరిలో బొమ్మగాని ధర్మభిక్షం విగ్రహం పెట్టాలి, సూర్యాపేటలో పెట్టాలి, మరియు విజయవాడ హైవేపై అతని విగ్రహం పెట్టి అతని పేరు ప్రఖ్యాతలు, అతను చేసిన సేవలు, అతను చేసిన ధర్మము పాఠ్యాంశ పుస్తకాలలో చేర్చాలని మరి మన బీసీ యువజన సంఘంకి వెళ్ళి, రాజాధికారి సమితికి వెళ్ళి, విద్యార్థి సంఘంకి వెళ్ళి, గౌడ సంఘంకి వెళ్ళి తెలియజేస్తున్నాము.